బాగా వేసింది వీళ్ళే, ఆజ్యం పోసింది వీళ్ళే. వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన ఈ నాలుగు పార్టీలు దొందు దొందే. వాళ్ళు వీళ్ళు వెళ్తారు, వీళ్ళు వాళ్ళు వెళ్తారు, వీళ్ళంతా దొంగలు. కానీ నష్టపోయేది నిజమైనటువంటి రైతు నష్టపోయాడు, నిజమైనటువంటి సైనికుడు కావలసినటువంటి భూములు నష్టపోయారు, మాజీ సైనికులు సైనికులకు సంబంధించిన భూముల్ని పూర్తిగా నష్టపోయి అనేక అనేకమైనటువంటి ఫిర్యాదులు, అనేకమైనటువంటి ప్రభుత్వం చుట్టూ తిరిగిన కనీసం కనీసం ప్రభుత్వం పట్టించుకోలేదు ఆనాడు. ఈనాడు కూడా అదే పరిస్థితి జరుగుతున్నది. మీరు ఎప్పుడు పిఎల్ ఇక్కడ ఉన్నటువంటి పీజీఆర్ఎస్లో మీరు మీరు కంప్లైంట్ చేస్తే, ఫిర్యాదులు చేస్తే ఒక్క రోజైనా వీళ్ళు పట్టించుకుంటారా? మెసేజ్లు మాత్రం వస్తాయి, మీ ఫిర్యాదు ఆర్డీఓకి పంపించాము, మీ ఫిర్యాదు ఆర్డీఓ చూస్తున్నారు, మీ ఫిర్యాదు కమిషనర్ చూస్తున్నాడు, మీ ఫిర్యాదు ఇప్పటికే సర్వేకి పంపించాము, మీ ఫిర్యాదు ఇప్పుడే కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇప్పుడే డిప్యూటీ కలెక్టర్కి వెళ్ళింది, ఇప్పుడే డిప్యూటీ కలెక్టర్ నుంచి ఆర్డీఓ పంపించున్నారు అని చెప్పి అక్కడి నుంచి ఎంఆర్ఓకి వెళ్ళింది, ఎంఆర్ఓ ఎంఆర్ఓ దగ్గర నుంచి విఆర్ఓ చూస్తున్నారు అని చెప్పి మేనమేషాలు లెక్క పెడుతూ వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు ఆడుతూ రెవెన్యూ శాఖలోని దారుణంగా అసలైనటువంటి అసలు సిసలమైనటువంటి దొంగలు అధికార యంత్రాంగం, అధికారులు కలిపి.